హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదండి, అందరూ తిన్నారా? బాగా చికెను, మటన్లు, ప్రాన్స్ అన్నీ వండుకున్నారా? బిర్యానీ వండుకున్నారా? తిన్నారా? తిన్నారని అనుకుంటున్నాను నేను. ఈరోజు సండే కాబట్టి నేనైతే కుకింగ్ వీడియో అయితే ఏమీ చేయలేదండి, రేపు చేస్తాను. నేనైతే ఏం చెప్పడానికి మీ ముందుకు వచ్చానంటే, చెప్పడం కాదు, మీకైతే చూపిస్తాను చూడండి. మీకు చూపిస్తాను అన్నాను కదా, అవేంటో చూపిస్తాను చూడండి. నేను మొన్న కొన్ని కొత్త శారీస్ అయితే తీసుకున్నానండి. శారీస్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అవి ఇంకా కుట్టించలేదు, అవి మీకు చూపిస్తాను. ఇవి ఇంకా లైనింగ్లు ఫాళ్ళు కూడా ఏం తీసుకోలేదండి, లైనింగ్లు ఫాళ్ళు తీసుకోవాలి. శారీ చూడండి ఎలా ఉందండి శారీ. ఇది ఎలా వస్తుందండి శారీ అంతా ఎలా వస్తుంది. ఎలా ఉందండి, బాగున్నదా? నేను తీసుకున్న శారీ చూపిస్తాను మీకు. ఈ శారీ అయితే మా ఆయన గారు వాళ్ళ అక్క ఉన్నది కదండి, మా పెద్దొదిన గారు నాకైతే కొని ఇచ్చింది ఈ చీర. అదే సుబ్బలక్ష్మి విలేజ్ హోమ్ ఉన్నది కదండి, వాళ్ళ అత్తయ్య గారు అనమాట. సుబ్బలక్ష్మి విలేజ్ హోము వాళ్ళ అత్తయ్య గారు, నాకేమో సొంత మా వదిన గారు. మీకు అందరికీ తెలిసిందే, మీకు చెప్పాను కదా నేను. ఇదిగోండి ఈ శారీ అయితే వదిన నాకు కొని ఇచ్చింది ఎంతో ప్రేమగా. చూడండి పళ్ళుకి అయితే పళ్ళు ఎలా వచ్చిందండి, ఇది చూడండి. పళ్ళుకి ఇలా కుర్చీలు కూడా వచ్చినాయండి. ఇదిగోండి పళ్ళు ఎలా ఉందండి చీర, బాగున్నదా? మీకు ఇంకొక శారీ అయితే చూపిస్తాను నేను. చూడండి ఈ శారీ ఎలా ఉన్నదండి. శారీ బాగున్నదండి, శారీ చాలా బాగుంది కదండి. ఈ శారీ మా పెద్దమ్మ గారు వాళ్ళ అమ్మాయి, మా అక్క అనమాట అండి. మా పెద్దమ్మ గారు వాళ్ళ అమ్మాయి కొని అయితే నాకు ఇచ్చింది. ఈవిడ తీసుకున్నానని చెప్పింది, అన్నీ ఇచ్చింది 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 అని ఏంటో అనుకుంటున్నారా? మా వాళ్ళందరికీ కూడా నేనంటే చాలా ప్రేమ అండి. ఎందుకంటే నాకు ముగ్గురు ఆడపిల్లలు కదా, ఈ ముగ్గురు ఆడపిల్లల మీద నేను ఎక్కువ కొనుక్కోలేను అనేసి నేనంటే చాలా ప్రేమ చూపిస్తారు మా వాళ్ళందరూని. అందుకని నాకు పండక్కి నీ శారీ తీసుకోలేదని మా పెద్దమ్మ గారు వాళ్ళ అమ్మాయి మా అక్క అయితే నాకు ఈ చీర అయితే కొనిచ్చిందండి. అక్క జాబ్ చేస్తుంది ఆ అక్క. ఇదిగోండి శారీ అంతా ఇది.
ఇదిగోండి టూ కలర్స్ అనమాట అండి. ఇది పౌటంచు. మీకు బ్లౌజ్ చూపిస్తాను నేను. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఈ కలర్ వచ్చిందండి బ్లౌజు. ఇది చాలా బాగున్నది కదండి చీర. నాకు చాలా నాకు బాగుంటుంది అంటారా చెప్పండి. చూడండి ఈ శారీస్లో ఏ శారీ నాకు బాగుంటుంది అనేది మీరైతే నాకు కామెంట్లోనైతే చెప్పండి. ఇంకొక శారీ చూపిస్తాను, నేను తీసుకున్న శారీ చూపిస్తాను ఈసారి నిజంగా. ఇదిగోండి ఎల్లో శారీ. ఇదిగోండి ఇలా వర్క్ వచ్చిందనమాట. వర్క్ కనబడుతుందండి మీకు. ఇది పౌటంచ్ అనమాట అండి. పౌటంచ్కి ఇలా వచ్చింది శారీ. శారీ అంతా ఇలా ఉన్నదనమాట. ఎలా ఉందండి ఈ శారీ? ఎలా ఉంది? బాగున్నదా? ఇవి రెండు కలర్స్ కదండి, గంధం కలరు లైట్ కలరు యాడ్ అయినాయి. రెండు కలర్స్ చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా మెత్తగా కూడా ఉంది. ఇది కొంచెం ఒళ్ళున్నా సరే ఒళ్ళు కనపడకుండా ఒంటికి పట్టేసి ఉంటుంది అనమాట. ఇలాంటి మనకి ఒళ్ళున్న ఒళ్ళు కొంచెం మెత్తని క్లాతులు ఉంటాయి కదండి, మెత్తగా ఉంటాయి కదా క్లాతులు, అలాంటి శారీ తీసుకుంటే ఒంటికి పట్టేసినట్టుంటాయి, చక్కగా కనబడవు అనమాట, ఒళ్ళు కనబడదు, బాగుంటాయి శారీస్. ఇదైతే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకో శారీ చూపిస్తాను. ఇది నేను తీసుకున్నదండి ఎల్లో శారీ. ఇది మామూలుగా డైలీ యూజ్కి ఇంటి దగ్గర ఉన్నప్పుడు కట్టుకోవడానికి ఉంటుంది అనేసి నేను ఈ శారీ తీసుకున్నానండి. ఇది ఎంతో కాదు, చాలా కాస్ట్ తక్కువే. అయితే బాగున్నది కదా, కలర్ కాంబినేషన్ బాగున్నది కదా. ఈ శారీ చూడండి, స్టార్లు వచ్చినాయి. ఇదిగోండి ఇదిగోండి శారీ. శారీ అంటే ఎలా ఉంది, ఎలా ఉందండి, బాగున్నదా? చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాగుంటుంది అంటారా? చూడండి దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఓన్లీ పళ్ళువే ఇలా ఉన్నదన్నమాట. పళ్ళు వచ్చేసి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుందండి. ఈ శారీ కూడా బాగున్నదండి. ఇది కూడా చాలా క్లాత్ అయితే మెత్తగా ఉంది, బాగున్నది. ఇది కూడా శారీ. ఇది కూడా ఒంటికి పట్టేసినట్టే ఉంటుంది, కనబడదు.
ఇంకో శారీ చూపిస్తాను. ఇప్పటికి మా వదిన గారు పెట్టిన శారీ ఫస్ట్ చూపించాను, రెండోది మా అక్క పెట్టిన శారీ చూపించాను. రెండు శారీలు అయితే నేను కొనుక్కున్నానండి, అవి చూపించాను. ఇంకో ఇంకో శారీ చూపిస్తాను. మొత్తం మూడు మూడు శారీస్ అయితే నేను కొనుక్కున్నాను, డైలీ యూజ్కి ఉంటుందని ఇంటి దగ్గర. నాకు రెండు చీరలు అయితే మా వదిన గారు ఒకటి, అక్క అక్క ఒకటి పెట్టిందనమాట. ఇదిగోండి, ఇదైతే కొంచెం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, మెచ్యూర్ ఫంక్షన్కి అయినా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి ఉంటుంది అనేసి నేనైతే తీసుకున్నాను. ఇదైతే ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి, పట్టు అనమాట అండి, పట్టు టైప్ ఉన్నది ఇది శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉంది నాకు ఒంటికి చూడండి. ఇదేమో అంచు అనమాట, ఇది చూడండి. ఇదేమో ఇది అంచు కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి, మెరూన్ కలరు. ఇది లైట్ గ్రీను, మరి కలర్స్ అయితే నాకు సరిగ్గా తెలీదు. ఇది కలర్ అండి. దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పళ్ళు చూడండి ఎలా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఏదన్నా ఫంక్షన్స్కి కట్టుకోవడానికి బాగుంటుంది అనేసి ఈ శారీ అయితే నేను తీసుకున్నానండి. ఇంకేమి లేవు, అయిపోయినాయి. ఇది బ్లౌజ్ అండి, మామూలుగా ఇంటి దగ్గర కట్టుకోవడానికి ఉంటుంది అనేసి బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఇది ఒక మీటర్ ముక్క అండి, ఇది ఒక మీటర్ ముక్క బ్లౌజ్కి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎలా ఉంది చీర. ఇది చెప్పాను కదండి, మా వదిన మా ఆయనగారు వాళ్ళ అక్క తీసుకున్న శారీ. ఇదైతే చాలా బాగుంది కదండి, మీకు అందరికీ నచ్చిందా? చూడండి ఎలా ఉందండి నాకు ఒంటికి ఈ శారీ అయితే. ఇది కూడా క్లాత్ కూడా బాగున్నదండి, చాలా మెత్తగానే ఉంది ఈ శారీ కూడాని, ఒంటికి పట్టేసినట్టు కూడా ఉంటుంది. మీరు ఒకవేళ ఎవరైనా సరే నాకులాగా ఉండుంటే కనుక, కొంచెం ఒళ్ళుతో ఉండుంటే కనుక ఇలా ఇలాంటి శారీస్ అయితే తీసుకోండి, ఒంటికి పట్టేసినట్టు ఉంటుంది. నాకు మొత్తం శారీలన్నిటిలో కల్లా మా వదిన పెట్టింది కదండి నాకు ఈ చీర. ఈ చీర బాగా నచ్చింది. మా అక్క ఇచ్చింది కదండి, మా అక్క ప్రేమతో నాకు పెట్టింది కదండి, మా పెద్దమ్మ గారు అమ్మాయి. ఆ శారీ కూడా చాలా బాగుంది. ఇంకా మిగతా మూడు శారీలు ఏంటంటే ఇంటి దగ్గర డైలీ యూజ్కి కట్టుకోవడానికి బాగుంటుంది అని అనేసి తీసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను ఎప్పటి నుంచో మీకు ఈ శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాను ఒక వారం నుంచి, అయితే నాకైతే కుదరట్లేదు. సరేనా, ఈరోజు అయితే సండే కాబట్టి ఈరోజు అయితే ఫ్రీగా ఉన్నాను. మా చిన్నపాప అయితే పడుకుంది, నిద్రపోయింది. పిల్లలిద్దరూ బయట ఆడుకుంటున్నారు. అందుకని అయితే మీకైతే చూపించగలిగాను. నా శారీస్ కనుక మీకు నచ్చినాయండి. నా శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే చెప్పండి కామెంట్లో అయితే ఏ శారీ బాగుంటుంది నాకు అనేది మీరైతే చెప్తారని అయితే నేను అనుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్, చెప్పండి. నా కొత్త ఛానల్ కదండి, నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే నేను ఇంట్లోనే కదండి ఉండడం, నేను బయటకు వెళ్ళి అయితే వీడియోస్ ఏమీ చేయలేకపోతున్నాను. ఇంకా వెరైటీ వెరైటీ కుకింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేర్చుకుని బాగా వంటలు అది చేయాలని అయితే అనుకుంటున్నానండి. నేను చేస్తాను, చేసి మీ ముందుకైతే వస్తాను, మీకైతే చూపిస్తాను నేను. ఎందుకంటే పిల్లలతో ఉన్నాను కదా, కొంచెం ఇబ్బంది పడినప్పటికీ కూడా కష్టపడాలండి, తప్పదు. ఎందుకంటే మనకున్న ప్రాబ్లమ్స్ని బట్టి ఏ ఆ ప్రాబ్లమ్స్ ఏంటనేది, ముగ్గురు చిన్నపిల్లలు, ఏదో చిన్న ఇల్లు కట్టుకున్నాం, అవన్నీ ఇంకా మీకు తెలిసిందే. ఇంకా ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు తెలిసిందే. దాని గురించి కొంచెం కష్టంగా అయినా సరే చేయాలి, తప్పదండి. ఎందుకంటే బయటికి వెళ్ళి ఏమన్నా చిన్న చిన్న జాబులు ఏమీ చేసుకోవడానికి కుదరదు కదండి నాలాంటి వాళ్ళకి. ఎందుకంటే నాకైతే చిన్న పాప ఉన్నది కదా, తన పాప పాప గురించి కుదరదు కాబట్టి ఇంట్లో ఉండే ఏదో ఇలాగా యూట్యూబ్ అంటే నాలాగా ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అండి. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది యూట్యూబ్ వలన కూడా. చాలామంది కూడా చక్కగా ఇలాగ చేసుకుని చాలా హెల్ప్ అయితే పొందుతున్నారు. అసలు యూట్యూబ్కి అయితే చాలా పెద్ద thanks అండి. ఎంత thanks అంటే అంత thanks. ఇంతకుముందు అయితే నాకు తెలియదండి ఇది వీడియోస్ చేయడం గట్టా. నేనేంటంటే అదే సుబ్బలక్ష్మి విలేజ్ హోమ్ ఉంది కదండి, మా వదిన గారు వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు చేస్తారు కదండి, వాళ్ళు చెప్పారండి నాకు ఇలా చేయత్తా అని అనేసి. వాళ్ళ బాబు ఉన్నాడు కదా, వాళ్ళ పెద్దోడు ఇవన్నీ నాకు యూట్యూబ్లో డౌన్లోడ్ చేసి ఇవన్నీ సెట్ చేసి డౌన్లోడ్ చేసి ఇవన్నీ సెట్ చేసి ఇలా ఇలా చేయాలి అమ్మమ్మ అనేసి, నేను అమ్మమ్మని అవుతాను అడిగి, అమ్మమ్మ ఇలా చేయాలని నాకు అంతా బాబే చెప్పాడు. ఆ బాబు చెప్పిన తర్వాత ఒక రెండు రోజులు మూడు రోజులు అలా పట్టిందండి నేర్చుకోవడానికి. అలా ఫోన్లో చూసి నేర్చుకుని ఏదో అలా అలా చేసి మేము ముందుకు వచ్చాను. ఇంక ఇప్పటికీ కూడా నేను ఎంత ఇలా ఉన్నానంటే అంతా మీ ఎంకరేజ్మెంట్ వలనే, మీ లైకుల వలన, మీ సప్ మీ సపోర్ట్ వలన, మీ సబ్స్క్రైబుల వలనేనండి. నేను మీ లైక్ ఏంటంటే చాలా పెద్ద హెల్ప్, అంటే ఒక బూస్ట్ తాగినంత ఎనర్జీని ఇస్తుందండి మీ లైకు, మీ స సబ్స్క్రైబ్ కూడాని. సరేనా ఫ్రెండ్స్, ఎందుకంటే మాలాగా ఇలాగ చిన్నగా ఉన్నవాళ్ళు, మేము ఇంట్లో ఉండి ఇలా బాధపడుతున్న వాళ్ళకి ఒక లైఫ్ని ఇచ్చింది యూట్యూబ్. అందుకనేసి మీ లైకు, మీ సబ్స్క్రైబు మాకు తప్పక ఉపయోగపడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. సరేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.